Hello friends, welcome to Emaina Thinali Anipistundi channel. ఈరోజు నేను చేసే రెసిపీ ఆలూ టిక్కీ. ఇది చేయడానికి ముందుగా ఆలుగడ్డలని ఉడకపెట్టుకొని పొట్టు తీసుకొని తీసుకోవాలి. ఇక్కడ నేను 3 ఆలుగడ్డలను తీసుకున్నాను. ఈ విధంగా తురుముకోవాలి. ఈ విధంగా ఉడకపెట్టిన ఆలుగడ్డలని తురుముకున్న తర్వాత ఇందులోకి చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు, చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్ వేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా చాట్ మసాలా, ధనియాల పొడి, కొంచెం ఉప్పు, కారం వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. కొద్దిగా నిమ్మరసాన్ని యాడ్ చేసుకోవాలి. నిమ్మరసం ప్లేస్లో ఆమ్చూర్ అయినా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి 2 స్పూన్ల బొంబాయి రవ్వని యాడ్ చేస్తున్నాను. 2 స్పూన్ల బియ్యపిండిని యాడ్ చేసుకొని కలుపుకోవాలి. బొంబాయి రవ్వ వేయడం వల్ల టిక్కీలు చాలా క్రిస్పీగా ఉంటాయి. ఈ విధంగా కలుపుకోవాలి. మీకు ఇది మరీ లూజ్గా అయినట్టు అనిపిస్తే కొంచెం బియ్యపిండిని వేసుకొని అడ్జస్ట్ చేసుకొని కలుపుకోవచ్చు. కానీ కలిపేటప్పుడు వాటర్ వేసుకోకూడదు. ఈ విధంగా కొంచెం కొంచెం మిశ్రమం తీసుకొని చేతికి వాటర్ అప్లై చేసుకుంటూ ఇట్లా టిక్కీలాగా చేసుకోవాలి. అన్నిటినీ ఈ విధంగానే చేసుకోవాలి. ఇట్లా టిక్కీలన్నీ తయారు చేసుకున్న తర్వాత ఒక పాన్ పెట్టుకోవాలి. అందులోకి ఆయిల్ వేసుకోవాలి. జస్ట్ కొంచెం ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం తయారు చేసుకున్న టిక్కీలని అందులో వేసుకొని షాలో ఫ్రై చేసుకోవాలి. ఇట్లా అన్నీ వేసుకున్న తర్వాత మళ్ళీ దీనిపైన నుంచి కొంచెం ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. రెండు వైపులా తిప్పుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసుకోవాలి.
ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. అంతే ఫ్రెండ్స్, ఆలూ టిక్కీ రెడీ అయిపోయాయి. ఇవి టమాటో సాస్తో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటాయి. ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేయండి అండ్ మీకు ఎట్లా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి.